హాయ్ అండి, టమాటా పచ్చడి పెడదామా? ముందుగా ఒక కేజీన్నర టమాటాలను తీసుకోవాలండి. పండుగా ఉండకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు. ఇలా ఈ టమాటాలని శుభ్రంగా కడిగి ఇలా ఆరబెట్టిన తర్వాత క్లాత్తో తుడుచుకుంటూ నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందు చివర కట్ చేసుకొని ఇలా ముక్కలన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత మూడు గ్లాసులు మూడు గిద్దలు ఉప్పు అండి. మూడో గిద్దకి కొంచెం తక్కువ వేసినాం, చివరిలో చూసి వేసుకోవచ్చు. కళ్ళుప్పు వేసామంటే ఈ ముక్కలన్నిటికీ ఈ ఉప్పు పట్టేలాగా కలుపుకొని ఇలా కలిపి రెండు నిమిషాలు ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టడం వల్ల రసం అంతా పక్కకు వస్తుందండి. ఈ రసంలో నుంచి ముక్కల్ని పిండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ముక్కలన్నిటిలో రసం లేకుండా చక్కగా పిండి తీసుకోవాలండి. ఈ ముక్కలన్నిటినీ ఇవే అండి, ఒక కేజీన్నర టమాటాలకి ముక్కలు వచ్చింది. ఈ ముక్కల్ని ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఇవాళ టమాటాలు పచ్చడికి కోసేస్తే రేపు ఆగిన తర్వాత ఎల్లుండి పచ్చడి రుబ్బుకోవాలండి. ఈ రెండు రోజులు ఎండ చక్కగా ఉంటుంది. టమాటా రసం కూడా చెడిపోకుండా బాగుంటుందండి. ఇందులోకి ఒక నూట యాభై గ్రాములు చింతపండు పడుతుందండి. రుబ్బుకునే రోజు పొద్దున పూట చింతపండుని ఈ టమాటా రసంలో పెట్టుకోవాలి. ముందుగా ఎండిన ముక్కల్ని దంచుకోవాలండి. కొంచెం దంచుకున్న తర్వాత మనం పెట్టుకున్న చింతపండు టమాటా వాటర్ని వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా రుబ్బుకోవాలండి. ముందు పచ్చడి బండితో రుబ్బుకో ఇలా మెత్తగా నలిగిన తర్వాత ఇలా పత్రం పెట్టుకొని రుబ్బుకోవచ్చండి. గ్రైండర్ ఉంటే గ్రైండర్ అయినా వేసుకోవచ్చు. మాకు గ్రైండర్ అవి ఏమీ లేవు. ఇలా రుబ్బుకుంటూ ఆ కొంచెం కొంచెం నీటిని వేసుకుంటూ అలా మొత్తం రుబ్బుకున్న తర్వాత పచ్చడి బాగా నలిగిన తర్వాత ఇందులోకి మూడు గిద్దలు ఉప్పు, మూడు గిద్దలు కారం అండి. కారం కొంచెం రెండు స్పూన్లు తక్కువ వేసుకోండి, కావాలంటే వేసుకోవచ్చు. మీరు తీసుకున్న కారంలో ఉండే కారాన్ని బట్టండి. చివరిగా కొంచెం టమాటా రసం ఉంది కదా, అది కూడా వేసుకుంటూ కారంలో మొత్తం రసం అంతా టమాటా పచ్చడి రుబ్బేలోపు యాడ్ చేసుకుంటూ ఉండాలండి. చివరిగా రెండు టేబుల్ స్పూన్ల పసుపు, నాలుగు టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక నాలుగు చిన్నులపాయలు పెద్ద సైజువి వేసుకొని గర్భాలుగా ఇలా ఒలిచి వేసుకొని చివరిగా రుబ్బుకుంటే అండి మన పచ్చడి ఎంతో టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ అయినట్లే అండి.
ఇలా రుబ్బుకొని తీసుకోవడం వల్ల పచ్చడి చాలా రుచి వస్తుందండి. ఇంతే అండి. ఈ పచ్చడిని మనం ఎందులోకి తీసుకోవాలనుకుంటున్నామో ఆ డబ్బాలోకి తీసుకొని తాలింపు పెట్టుకుంటే ఎప్పటికప్పుడైనా పెట్టుకోవచ్చండి.
చేయి ఒకసారి.
ఒకసారి అయినా తాలింపు పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే ఎప్పుడు కావాలంటే అప్పుడే టమా తాలింపు పెట్టుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ పచ్చడి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you అండి. ధన్యవాదములు.